నమస్తే అండి, నా పేరు పైడా విజయ. మేము రీసెంట్గా ఆగస్ట్ ఎయిత్ని ఆంధ్రాస్ కంచి అని ఎక్స్క్లూజివ్ పట్టు శారీ షోరూమ్ ఓపెన్ చేశాము. ఆ, ఆంధ్రాస్ కంచి అని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే, మనం కంచి, తమిళనాడు వీటన్నిటిలోకి వెళ్ళి మనం పట్టు శారీస్, పట్టులో ఇప్పుడు latest varieties, light weights, borderless, అలా కొత్త కొత్త పాస్టల్ కలర్స్, ఇవన్నీ డిజైన్స్ అంటే మన ఆంధ్రాలో దొరకడం చాలా కష్టం. సో మీరందరూ కంచి, ధర్మవరం, బెంగళూరు, గద్వాల్ ఇవన్నీ వెళ్లకుండా ఒకే ప్లేస్లో అవన్నీ తీసుకొచ్చి మేము అఫోర్డబుల్ ప్రైసెస్కి ప్యూర్ క్వాలిటీతో అందించడానికి మేము ఈ షాప్ ఓపెన్ చేశాము. ఆ, అందరూ కూడా లేడీస్ అందరికీ నచ్చే విధంగా కొత్త వెరైటీస్తో మేము లాంచ్ చేశాము. మీరందరూ కూడా ఒకసారి వచ్చి తప్పకుండా ఈ డిజైన్స్ని ఒకసారి విజిట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి Anand Bharati grounds opposite Citizen Bank first floor. Timings వచ్చేసి morning nine thirty to eight thirty. Latest collection ఎప్పుడూ రెగ్యులర్గా తెస్తూ ఉంటాము. సో ఒకసారి వచ్చి అందరూ విజిట్ చేయండి. ఆంధ్రాలోనే మీకోసం తమిళనాడు, హైదరాబాద్ ఇవన్నీ వెళ్లకుండా ఇక్కడికే మేము మొత్తం అన్నీ తీసుకొచ్చాము. ఒకసారి వచ్చి షూర్గా విజిట్ చేయండి. Thank you.